ప్రస్తుత కాలంలో తెలంగాణలో యూట్యూబ్ ఛానల్ కానీ రీల్స్ కానీ ఎంతో ఫేమస్ మనకు తెలిసిన విషయమే. ఇందులోనే భాగంగా ధూమ్ధామ్ ఛానల్ అంటే ప్రతి ఒక్కరి తెలంగాణలో ప్రతి ఒక్కరికి ధూమ్ధామ్ ఛానల్ అంటే తెలియని వారు ధూమ్ధామ్ ఛానల్ కావచ్చు, ధూమ్ధామ్ అడ్డా అనే ఈ రెండు ఛానళ్ళు ప్రతి ఒక్కరికి సుపరిచితమే. వీళ్ళు ప్రతి విషయంలో కూడా పల్లెటూరును అనుసరించి ప్రతి ఒక్క వీడియోని చేస్తారు. ప్రతి పండుగను అకేషన్ ఉద్దేశించి కూడా పండుగలు చేస్తారు. ప్రతి గెటప్ను కూడా వీళ్ళు ఇచ్చేస్తారు. ప్రస్తుతం మనతో పాటు దీనికి సంబంధించిన మెయిన్ క్యారెక్టర్లు, పాత్రలు, సన్నివేశాలు, కథ రచనను రచించే రాజు ఉన్నాడు. తనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ కాన్సెప్ట్ ధూమ్ధామ్ ఛానల్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు ఈ ధూమ్ధామ్ ఛానల్ ద్వారా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి సబ్జెక్టులు తీసుకొని ఆ రీల్స్ అట్లే షార్ట్ ఫిలిం చేస్తున్నారు, దీనికి అంతటికీ ఆ రాజు అనే కారణం అని మనకు తెలుసు. దాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న చెప్పండి, మీ పేరు, అంటే మీరు ఈ ధూమ్ధామ్ ఛానల్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, అంటే ఒక యూట్యూబ్ పెట్టాలన్న ఛానల్ ఎప్పటి నుండి పెట్టారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎట్లా నడుస్తుంది?
యాక్చువల్గా ఇప్పుడు మనం దుమ్దాం ఛానల్ స్టార్ట్ చేసి 5 years అవుతుందన్న. సో ఫస్ట్ మనం ఈ ఫీల్డ్, నాకు యాక్చువల్గా సినిమా ఫీల్డ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండే. కాకపోతే ఎట్లా మనం ఇన్వాల్వ్ అవునాం మనకు తెలియదు. ఫస్ట్ మా విలేజ్ అని చెప్పేసి సో శ్రీకాంత్ అన్న వాళ్ళు స్టార్ట్ చేసారు మా విలేజ్ని. సో వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయినా. బట్ నాకు ఈ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే ఎట్లా ఇన్వాల్వ్ అవునా మనకు తెలియదు. సో అప్పటికే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసారు శ్రీకాంత్ అన్న వాళ్ళు. సో వాళ్ళని చూసి నేను కూడా ఒక చిన్న ఛానల్ స్టార్ట్ చేసిన. సో స్టార్ట్ చేసినప్పుడు నాకున్న ఇంట్రెస్ట్ని చూసి శ్రీకాంత్ అన్న వాళ్ళ టీంలోకి నన్ను ఇట్లా నేను వస్తా అని చెప్పేసి అడగగానే సరే మా టీంలో చెయ్యి అని చెప్పేసి శ్రీకాంత్ అన్న ఉండే. సో అట్లా ఒక 1 year అట్లా చేసిన తర్వాత సో వాళ్ళకి ఆ టీం బర్డెన్ బాగా అయిపోయేసరికి సో అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసిన. నేను బయటకు వచ్చేసి తర్వాత నేను దుమ్దాం ఛానల్ అని చెప్పి స్టార్ట్ చేసుకున్నా. సో మెల్లమెల్లగా ఇప్పుడు తిరుపతి అనే వ్యక్తి అప్పటికి వ్యవసాయం చేసుకుంటా ఫారెన్ వెళ్ళిపోదామన్న ఉద్దేశంతో ఉండే. సో నేను అతన్ని కలిసి అన్న మరి ఇట్లా నేను ఛానల్ పెట్టినా మన దాంట్లో ఇట్లా చేద్దామన్నా అని చెప్పేసి నేను తిరుపతి అన్నతో మాట్లాడుంటేనే వర్క్ అయితే చేసి చూద్దామని చెప్పేసి మెల్లమెల్లగా స్టార్ట్ చేసినాం మేము. సో తర్వాత భీమన్న పిల్లలు స్టెప్ బై స్టెప్ ఒకరు వెనుక ఒకరు ఒకరు వెనుక ఒకరు మన టీంలో అయితే జాయిన్ అయిపోయారు. సో అట్లా ఒక 6 months లోపలనే మనకు మెల్లమెల్లగా కొన్ని కొన్ని వీడియోస్ వైరల్ అవ్వడం జరిగింది. సో దాని ద్వారా మనకు ఇన్కమ్ జనరేట్ అవ్వడం, దాంతో మన టీంకి సాలరీస్ ఇవ్వడం, step by step equipments update చేసుకోవడం, కంటెంట్ అప్డేట్ చేసుకోవడం, టెక్నికల్గా ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ వచ్చింది. సో ఫైనల్గా అయితే ఇప్పటికైనా అయితే ఎంతో కొంత అయితే అందరం వర్క్ ప్రకారంగా అయితే ఇంప్రూవ్మెంట్ అయినాం. సో ఇంకా నేర్చుకునేది చాలా ఉంది మేము యూట్యూబ్ ద్వారా. సో ఇంకొక 5 years 6 years అట్లా యూట్యూబ్లో మేము నేర్చుకోవాల్సింది నేర్చుకొని మేమే కొంత అమౌంట్ సేకరణ చేసుకొని మేమే ఇండిపెండెంట్గా ఒక ఫిలిం అనేది ప్లాన్ చేద్దామన్న ఉద్దేశంతో మా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాం. సో ఇది ఎంత దూరము వెళ్తుందో కూడా మాకు తెలియదు. సో కానీ మాకైతే యూట్యూబ్ ఉన్నంత కాలం అయితే మేము ఈ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఒకవేళ యూట్యూబ్లో మేము డౌన్ అయిన రోజు మాత్రం డైరెక్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్ చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాం మేము.
ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారు? ఎంతమంది ఒక్కొక్క రీల్స్ చేస్తే ఎంతమంది చూస్తారు? పక్కా పల్లెటూరులో చేస్తారా, సిటీలో కూడా ఇట్లాంటివి తీసే అవకాశం?
మాకు పల్లెటూరులో ఏంటంటే బడ్జెట్ లేకుండా మేము ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాకు ఒక యాక్టర్ ఎక్స్ట్రా సైడ్ కంటెంట్ ఒక పర్సన్ మంది లేనంటే మాకు ఇట్లా తొవ్వంటి వేరేటోళ్ళు కూడా మా ఊరు వాళ్ళు సహకరిస్తారు మాకు. సో ఎట్ ఏ టైం మనకు ఇక్కడ ఒక 30 మంది జమ కావాలంటే మా ఊరు వాళ్ళు సహకరిస్తారు. అదే మనం సిటీలో చేసుకోవాలంటే మనం పర్మిషన్ తీసుకోవాలి, యాక్టర్స్ని సెట్ చేసుకోవాలి. అది మనకు ప్రొడ్యూసర్స్ లేరు కాబట్టి ఆడ బడ్జెట్ పెట్టి తీసే అంత మనకు ఉండదు. ఎందుకంటే యూట్యూబ్ రెవెన్యూకి బడ్జెట్ పెట్టి తీస్తే ఆల్మోస్ట్ మనం లాస్ట్లోనే ఉంటాం. సో మనకు విలేజ్లో ఉన్న లొకేషన్స్ని బట్టి, అక్కడ ఉన్న మనుషులను బట్టి, అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి అక్కడ మనము అక్కడ క్రియేట్ చేసుకొని అందులో మనం కామెడీ జనరేట్ చేసుకుంటే జనాలను నవ్వించాలన్నదే మా ఉద్దేశం. సో దీనికైతే మనకు 1.8 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొకటి మన దగ్గర ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి ఇంకొక ఛానల్ డీడీ సడ్డా కచ్చా అని చెప్పేసి పెట్టినాం. సో అందులో కూడా సేమ్ కంటెంట్, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ చేస్తూ ఉంటాం మేము. సో దాని ద్వారా కూడా మేము ఇంకొక 10 మంది కూడా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇంకో 2 ఛానల్స్ ఓపెన్ చేసి ఉంటుంది. సో ఇప్పటికైనా అయితే మన దగ్గర ఒక 15 మెంబర్స్ ఉంటారు మన టీం మెంబర్స్. సో అందరం కలిసి ఒక నలుగురు టెక్నికల్ వర్క్ చేస్తాం, మిగతా వాళ్ళందరూ వర్క్ చేస్తారు, అంటే యాక్టింగ్ చేస్తారు. సో ఇది అన్న
అంటే నేర్చుకున్నారు ఈ direction అది అంటే ఎక్కడైనా చూసారా? ఎక్కడైనా గతం?
నార్మల్గా ఏం లేదు. ఇప్పుడు నార్మల్గా మూవీ మేకింగ్ వాళ్ళే కానీ లేకపోతే మనకు మేకింగ్ సంబంధించిన వీడియోస్ మనకు యూట్యూబ్లో దొరుకుతాయి కదా. సో ఫ్రీ టైంలో అవి చూస్తూ ఉంటాం. అప్పుడప్పుడు మాకు మేము ఇట్లా తీసుకోవాలి షార్ట్, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది మనం అనేది డిస్కస్ చేసుకుంటా అప్డేట్ అవుతూ ఉంటాం.
నెక్స్ట్. ఓకే, ఆ ఎడిటింగ్ మిగతా విషయాలు కూడా మొత్తం వీళ్ళే చూస్తారు. క్యాష్ కానీ పేమెంట్లు కానీ కూడా రాజే చూస్తారు. అంటే వీటికి సంబంధించిన ప్రతి ఛానల్ రాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం రానున్న రోజుల్లో ఇంకా దీన్ని ముందుకు నడిపించాలని చూస్తున్నారు. వీళ్ళకి శాలరీస్తో పాటు వీళ్ళ అవసరాలను కూడా తీరుస్తామని అంటారు. రానున్న రోజుల్లో ఈ ధూమ్ధామ్ ఛానల్ మరింత కోరుకునే ప్రయత్నం మనం కూడా చేద్దాము. News18 Telugu YouTube channel కోసం సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోండి.